హయత్ నగర్ బస్ డిపోకు చెందిన కండక్టర్పై ఒక మహిళ మద్యం మత్తులో నానా బూతులు తిడుతూ దుర్భషలాడుతూ దాడికి పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హయత్ నగర్ వన్ డిపోకు చెందిన హయత్ నగర్ నుండి అఫ్జల్గంజ్ రూట్లో నడిచే డెబ్బై రెండు బస్ సర్వీసులో ఒక మహిళ మద్యం సేవించి బస్సులోకి ఎక్కింది. ఈ క్రమంలో చిల్లర విషయంలో విధులు నిర్వహిస్తున్న సదరు బస్ కండక్టర్తో రాయలేని మాటల్లో బస్ కండక్టర్ను నానా బూతులు తిడుతూ దుర్భషలాడుతూ చేత్తో కొడుతూ కాలుతో తన్నడం జరిగింది. బస్సులో ఉన్న తోటి ప్రయాణికులు ఎంత వాదించినా సదరు మహిళ పట్టించుకోకుండా కండక్టర్పై దాడికి పాల్పడింది. అయినా ఒక మహిళ అనే గౌరవంతో సదరు కండక్టర్ సంయమనం పాటించడం హయత్ నగర్ బస్ డిపో ఆర్టీసీ ఉద్యోగుల క్రమశిక్షణకు అద్దం పడుతుంది.
అమ్మ పో ఆడిద్దరిది ఫోటో. అరే భయన్ కడే ఎండి సయ్యద్ నేను, అర్థమైందా? ఒక్కటే ముడ్డ కుట్టిన, అర్థమైందా? ఆడుతోని బుడ్డ పెట్టకు, నా ఏరియానే మొత్తం ఇది.
సరే సరే, సారీ చెప్పమా, సారీ చెప్పమా, ఇంకేం
సుల్లి మీద కొడతా భయన్ కలడే, అర్థమైందా?
అన్న చూడు చూడండి జర.
अरे जान दो ना आओ।
ఉల్లి బాత్ కర్రో సయ్యద్ కి జాహిద్ కి బేటే మై భయన్ కలడా మేర చల్ లియా, అర్థమైందా?
సారీ చెప్పినా చూడండి జర చూడండి ప్లీజ్.
ఏం చేస్తావు?
जान दो, जान दो, छोड़ो।
అప్పుడు నుంచి నువ్వు చూపిస్తుంది కదా, నా
ఏం లేదు,
సరే సరే, పోనీ పోనీ పోనీ, అయిపోయింది కదా.
ఏరియాలో నేను చూపి
సారీ అని చెప్తుంది కదా, సారీ అని చెప్పింది కదా.
అయిపోయింది కదా.
అయిపోయింది అయిపోయింది కదా.
దిగి మాట్లాడు,
ఏంటమ్మా నీ బాధ?
సరే, సారీ అని చెప్పింది కదా.
ఇంత ఎర్లీ మార్నింగ్ ఏడొస్తుంది అమ్మా?
దిగు మాట్లాడరా.
ఆగండి. బాగా చేసుకోవడం అలవాటైంది.
చూడండి సార్, చేయలేపుతున్నాడు.
ఇంత ఎర్లీ మార్నింగ్ ఎట్లా వస్తుందమ్మా చిల్లర?
ఆ?
ఎర్లీ మార్నింగ్ చిల్లర ఎట్లా వస్తుంది?
ఏం చిల్లరేసావు? ఆడు చిల్లరేసిండు, నేను చిల్లరేసుకోలేదు, నాకు ఆడు చిల్లరేసిండు.
మరి ఎందుకు చేసుకుంటున్నా?
ఫైవ్ హండ్రెడ్ నాకు మూడు వందలు
ఫైవ్ హండ్రెడ్ ఎవరు పది రూపాయలు కూడా రావాలి చెడికి. ఇంత ఎర్లీ మార్నింగ్ అంటే చేయలేపు చేయలేకపోద్దు.
కొడతాను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు ఇచ్చిండా మీకు?
ఏం చేస్తావు?
ఇచ్చిండా?
అయిపోయినాడా క్యాష్ చేయడాడు.
దిగుడిగా
ఏం చేస్తావు?
దిగమ్మా, పొద్దు పొద్దున ఇష్యూ చేస్తున్నావు
కాదు.
ఏం చేస్తావు?
ఏంది?
ఏం చేస్తావు? మాట చేస్తావు?
అమ్మాయి దిగమ్మాయి దిగు.
దిగమ్మా, పొద్దున్న ఇష్యూ చేయకు.
जान दो, जान दो, छोड़ दो।
అమ్మాయి దిగు.
ఇచ్చారు, అయిపోయింది కదా.
లంచోడు గారే ఫోటో తీసుకున్నా తెలుసా?
అయిపోయిందా?
మటర్ చేస్తాను నేను పొద్దున్న దాకా మటర్
సరే సరేలేరా, సరేలే
ఆ, సరే దిగు.
అర్థమైందా?
సరేలే.
అరే అరే, ఇదేమి దాకా కూడా.
అరే కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు.
అమ్మ సుల్లి भाई सॉरी भाई, मैं मियाँ भाई की डेयरिंग हूँ, हाथ मिला मेरे से।
हाँ हाँ, जान दो, जान दो, छोड़ो।
ये बहन के लड़ा हाथ कट गया, पाँच सौ का ना चिल्लर नहीं तो उतरो बोला बहन के लड़ा अंत చిల్లర బహన్ के लड़े నీ అమ్మ కూడా సుల్లి వంద మంది సచినప్పుడు నువ్వు గుర్తుండలేము.
రా, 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 రా. సరే సరే సరేలే, చెయ్యండి, సరేలే, ఓకే.
ఏ నా చేయి చేయబెట్టద్దు, జరుగు జరుగు.
మీకే అది ఇబ్బంది పెట్టద్దు పొద్దున్న. సరే లేవు,
ఎంగైపో లంచముండా
వెళ్ళేసి.
సరేలే, సరేలే.
నువ్వు ఎవరు లంచ్ అది ఎవరు
देखो भाई, बस में देखो कैसा मार रही कंडक्टर, कैसा मार रही कंडक्टर।
నాకు తెలియదు అమ్మ.
పోలీస్ స్టేషన్ కాడ ఆపుతా నువ్వు, ఈడ ఆపుతా చెప్తే ఇంత సీనియర్ నువ్వు, ఇంత సీనియర్ నువ్వు,
ఏ ఆపుతా అయిపోతుండే.
పోలీస్ స్టేషన్ దగ్గర ఆపమంటే
పోలీస్ స్టేషన్ కాడ ఆపుతావు, ఈడ ఆపుతావు నువ్వు.
అప్పుడే చెప్తా అన్ని ఆపు.
పోనీ నువ్వు పోనీ. ఇప్పుడేమో ఈ సైడ్లో ఆపుతావు, పోలీస్ స్టేషన్ కాడ తీసుకోవద్దా?
ఓ డ్రైవర్ కనపడండి అంటుంటే నువ్వు సప్పుడు ఏమో. నేను ఏం చేయను ఇప్పుడు ఆడ?
రికార్డ్ చేయి,
వస్తున్నాను.
ఓకే చేయి, దాన్ని చెప్తా సంగతి.